V Cardiac multi speciality hospital, Kothapeta, Tenali.
బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం, ఫిక్సెడ్ డిపాజిట్లపై అత్యధికంగా పన్నెండు శాతం వరకు వడ్డీ, రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా పదకొండు శాతం వరకు వడ్డీ, రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
ఇటీవల వైసీపీ పార్టీలో సీట్లు మార్పు, తొలగింపు చూస్తుంటే ప్రస్తుత ఎమ్మెల్యే, ఎంపీల వెన్నులో వణుకు పుడుతుంది. ఎంపీలకు ఎమ్మెల్యేలకు ఎక్కడి నుండి ఫోన్ వచ్చినా అది అధిష్టానం నుండి వచ్చింది ఏమోనని గజగజలాడిపోతున్నారని చెప్తున్నారు. ఇది ఇలా ఉంటే గతంలో తెనాలి ఎంపీగా చేసి ప్రస్తుతం మచిలీపట్నం ఎంపీగా ఉన్న బాలశౌరి తనకు తానుగా పార్టీ మారతారా అన్న అనుమానం వస్తుంది. మచిలీపట్నం పార్లమెంటు నియోజకవర్గంలోని మాజీ మంత్రులు పేర్ని నాని, గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నానిలతో పాటు మరికొందరు సొంత పార్టీలోనే బాలశౌరితో విభేదాలు ఉన్నాయని కొందరు భావిస్తున్నారు. సీఎం జగన్కి బాలశౌరి సన్నిహితుడు అయినా బాలశౌరి ఎమ్మెల్యేల మధ్య ఉన్న అగాధాన్ని అంతగా పట్టించుకోవటం లేదన్న బాధ బాలశౌరిలో ఉంది. అంతేకాకుండా ఈసారి బాలశౌరిని ఎమ్మెల్యేగా పోటీ చేయాలని అంటున్నారని, అందుకు ఆయన అంగీకరించడం లేదని తెలిసింది. దీంతో కొన్ని రోజులుగా బాలశౌరి అంతర్గతంగా మదన పడుతున్నారంటున్నారు. అంతేకాకుండా ఎంపీ బాలశౌరి మరికొందరు ఎంపీలతో కలిసి ఇటీవల మంతనాలు జరుపుతున్నట్లు కూడా చెప్పుకుంటున్నారు. ఇవాళ పార్టీలో టికెట్ల పంచాయతీ తీవ్ర స్థాయికి చేరింది. తన సీటు కూడా చెప్పా పెట్టకుండా మారుస్తారా, లేక సీటు లేదంటారా? ప్రస్తుతం అధిష్టానం ఏం చేస్తుందో అర్థం కాని పరిస్థితి. ఇప్పటికే సర్వేలు కూడా చేయించుకున్నారని తెలిసింది. ఈ పరిణామాలు అంచనా వేసుకుని పార్టీలో ఉండటమా, వారు తొలగించక ముందే వెళ్ళిపోవటమా అనే సందిగ్ధంలో ఉన్నారట బాలశౌరి. బాలశౌరి సన్నిహితుడు సినీ నటుడు చిరంజీవి కూడా టచ్లో ఉన్నారని తెలుస్తుంది. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని వేరే పార్టీలో చేరి గుంటూరు ఎంపీగా పోటీ చేసేందుకు సిద్ధపడుతున్నట్లు చెప్తున్నారు. గతంలో తెనాలి పార్లమెంటు సీటు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున బాలశౌరి పోటీ చేసి గెలిచారు. అప్పటి నుండి ఈ ప్రాంతంలో ఉన్న పార్టీ నాయకులతో సంబంధాలను కొనసాగిస్తూనే ఉన్నారు. కాంగ్రెస్ వారే కాకుండా వైసీపీ నాయకులు కూడా బాలశౌరితో సంబంధాలు పెట్టుకొని మధ్య మధ్యలో ఆయన్ని మచిలీపట్నం వెళ్ళి కలిసి వస్తున్నారు. అంతేకాదు, గుంటూరు ఎంపీగా పోటీ చేయమని కూడా కోరుతున్నారని తెలిసింది. అయితే ఇప్పటికే జగన్ గుంటూరు ఎంపీగా అంతర్జాతీయ క్రికెట్ క్రీడాకారుడు అంబటి రాయుడిని పోటీలో దింపేందుకు సిద్ధం చేశారని ఆయన పర్యటనలు కూడా చేస్తున్నారు. అందుకే బాలశౌరి వేరే పార్టీలో చేరి ఎంపీగా పోటీ చేయాలని భావిస్తున్నారని రాజకీయ విశ్లేషకుల అంచనాలు వేస్తున్నారు. బాలశౌరి అభిమానులు కూడా ఎప్పటి నుంచో ఈ విషయంపై చర్చించుకోవడంతో పాటు బాలశౌరి తెనాలి మీదుగా వెళుతుంటే ఇప్పుడు ప్రత్యేకంగా వైసీపీ పార్టీలోని కొందరు ఆయన్ని రోడ్డు మీదే ఆపి పూలమాలలతో సత్కరించడం చూస్తుంటే బాలశౌరిపై వస్తున్న ఆరోపణలు నిజమేననిపిస్తుందంటున్నారు రాజకీయ నిపుణులు. అసలు ఏం జరగబోతుందో కొద్ది రోజుల్లోనే తేలిపోతుంది కదా, వేచి చూద్దాం.